అడ్డాకుల మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం. నలుగురు మృతి చెందగా ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. హైదరాబాద్ నుంచి ప్రొద్దుటూరుకు 32 మందితో ప్రయాణిస్తున్న సివిఆర్ ట్రావెల్ బస్ ముందు వెళ్తున్న లారీని వేగంగా ఢీకొట్టింది. ప్రమాద ఘటనలో బస్ క్లీనర్ హాసన్, రాయలసీమ నంద్యాలకు చెందిన అస్రాఫ్ ఉన్నిసా, ప్రొద్దుటూరు కమలాపురంకి చెందిన ఎల్లమ్మ, మరో మహిళా ప్రయాణికులు మృతి చెందగా ఐదుగురికి గాయాలయ్యాయి. ఈ ఘటనలో జాతీయ రహదారి స్తంభించగా సమాచారం అందుకున్న జడ్చర్ల రూరల్ సిఐ కమలాకర్ రావు, ఎస్ఐలు శ్రీనివాస్, చంద్రశేఖర్ సిబ్బందితో ఘటనా స్థలికి చేరుకొని రోడ్డుకు అడ్డంగా పడిన వాహనాన్ని తొలగించి గాయపడ్డ వారిని వైద్య చికిత్స నిమిత్తం mahabubnagar జిల్లా ఆసుపత్రికి తరలించారు.
वज्जे कोरी तो काई बॉडी छे कथा छे और मट्टा सु सादा मटा सत्यानाश।
హైదరాబాద్ నుంచి పొద్దుటూరుకి వెళ్తున్నాను. టికెట్ బుక్ చేసుకున్నాము. 11 ఆ మధ్యలో వచ్చింది బస్సు ఏమో. బాగానే వచ్చింది, బాగానే బస్సు. ఆ కుంట అది ఏంది ఇది కొత్తకోట అడ్డా కొత్తకోట ఆడకు వస్తే ఆపినాడు.
అడ్డాకల్ అడ్డాకల్.
పాస్ పోసినాం, మళ్ళీ అందరం ఎక్కినాం. ఇంకా మేము ఎక్కినాక ఒక 20 నిమిషాలు అర్ధగంట అయింది నిజంగా అనుకున్నా పైన నేను అనుకుంటేనే మళ్ళీ అర్ధగంట యాక్సిడెంట్ అయింది. పైన ఉండే నేను పైన చూస్తే కింద అంతా మనుషులు అంతా అల్లకలో ఉన్నారు. ఇవాళ అంతా పోయింది, అంతా పడిపోయినారు అందరూ. ఓ ఏంద్ర అంతా పడిపోయారు అని చూస్తే నా కాళ్ళేమో నెత్తరంతా కారుతుంది, నాది నెత్తర కారుతుంది. అంటే దిగిన పైనుంచి దిగి కింది దిగి ఇక చూస్తే అంతా పడిపోయారు. మరగా ఏం లేవు అనుకున్నాం. దేవుని దయవల్ల బతికాము. కింది దిగుతానే కాలికి చిన్న ఇరుసుకుంటూ పోయి కూర్చుండే పక్కన కూర్చున్నా. సున్నితమ్మ వాళ్ళకి ఫోన్ చేసిన వాళ్ళు వచ్చినారు. ఈడ మా హాస్పిటల్లో ఈడ అంబులెన్స్ వచ్చింది. 20 నిమిషాలకి అంబులెన్స్ వచ్చింది. వచ్చి ఇక్కడ హాస్పిటల్ చేర్పించిన.
ఎంతమంది చనిపోయారు?
అందరికీ దెబ్బలు తగిలినాయి సుమారుగా అందరికీ దెబ్బలు తగిలినాయి. కాళ్ళు పోయినాయి, చేతులు ఇవన్నీ తక్కువైనాయి, ఇవన్నీ పోయినాయి చేతులు. సుమారు అందరికీ పోయినాయి.
ఎంతమంది చనిపోయినారు? ఎంతమంది?
ముగ్గురు నలుగురు ఉండరు అమ్మా చనిపోయిన వాళ్ళు అన్నారు. ఎంతమంది చూడలే.
ఏ ఊరు? ఇక్కడ బస్సు ఇది?
అది పొద్దుటూరు బస్సు, బీసీవీఆర్ అని బస్సు, హైదరాబాద్ నుంచి వస్తుంది అది.
చెప్పు.
ఆర్మీ లారీ నిలబడి ఉండేది ఆడ సైడ్ పోయి కొట్టాడు.
సైడ్ పోయి కొడతానే అందరు కింద పడినారు, అందరు అల్లకల్లోలమయ్యారు అందరూ.
డ్రైవర్ నిద్రపోయిండా?
నేను పైన చూసి అందరూ అల్ల అందరు బస్సులో అంతా అంతా అల్లకల్లోలమయ్యారు. చూసి ఇంకా నేను నాకు రక్తం కారుతుంది, కిందికి దిగి చూసి అందరూ అల్లకల్లోలమయ్యారు. నేను దిగిన కిందికి కట్టినా, కింది దిగి కూర్చున్నా, కూర్చొని ఇంకా ఫోన్ కొట్టినా మా వాళ్ళకు సెల్ తీసుకొని.
ఓకే.